హాయ్, నమస్తే అండి. ఈ మధ్య ప్రభుత్వమే వీధి కుక్కల్ని షెల్టర్స్లో పెట్టి వాటికి స్టెరిలైజేషను, యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశిస్తే
దీని పాసుగోలా కొంతమంది బోర్ను ఏడుస్తూ రోడ్డెక్కి కొవ్వొత్తులు ర్యాలీలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది కదా. కేవలం వీధి కుక్కల్ని వాటి సంరక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం, వీధి కుక్కల సంరక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం
షెల్టర్స్లో పెట్టి స్టెరిలైజ్ చేయమని
కోర్టు ఆదేశిస్తే మనకి ఇంత దుఃఖం ఎందుకు కలుగుతుందండి? మరి పేద పసిపిల్లలకి అన్యాయం జరుగుతుంటే, వారు అన్యాయంగా చనిపోతుంటే మనం ఎంత ఏడవాలి, ఎంత బాధపడాలి? అంటే మన పిల్లలు కాదన్నా, ఎవడో దారిన పోయేవాడు పిల్లలు కాబట్టి మనకు అంత బాధ కలగదా? మరి వీధి కుక్కల మీద ఉన్నంత ప్రేమ పాపం ఏ హాని చేయని పసిపిల్లలకి మనం కన్సర్న్ చూపించాలి కదా, మనం వారి గురించి పట్టించుకోవాలి కదా. వీధి కుక్కల్ని ఎవరు చంపని చెప్పలేదే, అవి కరుస్తుంటే ఆత్మరక్షణ కోసం కనీసం బెదిరించమని కూడా చెప్పలేదు. అయినా రోడ్డుకి ఇలాగా మరి కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి మళ్ళా అగైన్ హంగామా ర్యాలీలు ఇవన్నీ చేయటం, మళ్ళీ కోర్టు దాన్ని సవరించడం, ఇదంతా మరి జరిగింది కదా. మరి అమాయక పేద పసి వీధి కుక్కలు అతి దారుణంగా చంపేస్తుంటే మరి అప్పుడు మనం ఇంత హంగామా చేయలేదు కదా. అంటే పసిపిల్లలకి ప్రాణాలు కాదండి, మరి ఆ తల్లిదండ్రులు కడుపు కోత ఎవరు తీరుస్తారండి? ఆ పసిపిల్లల ప్రాణాలు మీకు ముఖ్యం కాకపోవచ్చు, కానీ ఆ తల్లిదండ్రులు ఎంత తల్లడిల్లిపోతారో ఒక్కసారి ఆలోచించండి. మీకేం కార్లలో తిరుగుతారు, బంగ్లాల్లో ఉంటారు, కానీ కాలినడకన తిరిగి ఆ పేద ప్రజల సంగతి ఏంటి? జిహెచ్ఎంసీ వీధి కుక్కల్ని నిజంగానే స్టెరిలైజ్ చేసి వాటి సంతతిని పెరగకుండా కంట్రోల్ చేస్తే మరి ఎందుకు పెరుగుతున్నాయండి కుక్కలు? ఎందుకు పెరుగుతున్నాయి? వాటికి నిజంగానే యాంటీ ర్యాబీస్ ఇంజక్షన్ ఇస్తే మరి ఇంతమంది ఎందుకు చనిపోతున్నారు? ఆలోచించాలి కదా మనం. మరి ఈ దారుణానికి జిహెచ్ఎంసీ ప్రభుత్వం బాధ్యులు కదా, వాటిని కొంచెం కంట్రోల్ చేయాలని కదా ఎవరు చెప్పినా కూడా. ఒకసారి న్యాయస్థానం వీధి కుక్కల్ని ప్రభుత్వ షెల్టర్లో పెట్టి స్టెరిలైజ్ చేయడమే కాదు, వాటికి యాంటీ ర్యాబీస్ ఇంజక్షన్ కూడా, ఆహారం, నీరు, మరి మెడికల్ ఫెసిలిటీస్ చూస్తారు చూస్తారు కదా, ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది కదా. మరి ఈ గొడవ చేసేసరికి ఏమైందంటే అదే న్యాయస్థానం మళ్ళీ తిరిగి వారు ఇచ్చిన తీర్పునే సవరించుకుని మళ్ళీ వాటికి స్టెరిలైజ్ చేసి రోడ్ల మీదకి వదిలేయమని చెప్పారు. వాటికి అన్నం కూడా పెట్టొద్దని చెప్పారు రోడ్ల మీద. ప్రజలను ముఖ్యంగా పసిపిల్లల్ని వీధి కుక్కలు చంపే చంపేస్తున్నా వాటి కొట్టమని కానీ చంపని ఎవరు చెప్పలేదండి. మనుషులకి హాని చేసే కుక్కల మీద ఇంత కన్సర్న్ ఉన్నప్పుడు మనకి ఏ హాని చేయని మరి కోడి, మేక, ఆవు లాంటి మూగజీవుల మీద ఎలాంటి ప్రేమ చూపించాలి?
మరి వాటిని చంపకూడదు కదా, వాటి మాత్రం ప్రాణాలు కాదండి, అవి కూడా మూగజీవులే కదా. మరి అలాగే తోటి మనుషులు, అలాగే పసిపిల్లల ప్రాణాల గురించి కూడా మనం ఆలోచించాలి కదండి. ఇంతకీ ఈ విషయంలో కొన్ని సందేహాలు ఏంటంటే, పూర్వం వీధి కుక్కలకి కరుస్తున్నా కూడా వాటిని కొట్టకూడదు, ఏం చేయకూడదని లీగల్ ప్రొటెక్షన్ ఉండేది వాటికి. ఆ ఆదేశాలు వైలేట్ చేసిన వారి మీద కఠిన పోలీస్ కేసులు, చర్యలు ఉండేవి. ఈ జంతు ప్రేమికులే ఒక కంప్లైంట్ చేసేవాళ్ళు అనమాట. మరి ఇప్పుడు కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా షెల్టర్స్లో పెట్టమని, ప్రభుత్వ షెల్టర్స్ మంచిదే కదా అది. అది వీధి కుక్కలకి సంరక్షణ ఉంటుంది, ప్రజలకు రక్షణ ఉంటుంది కదా. మరి ఇది కూడా కోర్టు ఆదేశాలను ధిక్కరించి రోడ్డు ఎక్కారు కదా, మరి ఇది వైలేషన్ కాదండి? నాకు తెలియక అడుగుతాను, ఇది వైలేషన్ కాదా? అంటే జనం ఎక్కువ మంది రోడ్డు ఎక్కితే అది అది న్యాయం అయిపోతుందా? అంటే ఎవరు బయటకు రాక పాపం అమాయక పసిపిల్లలు చనిపోయేవాళ్ళు మౌనంగా రోధిస్తుంటే తల్లిదండ్రులు అది ఎవరు పట్టించుకోరా? ఇదే న్యాయం అండి. ఇప్పుడు ఏమి ఇచ్చారు? స్టెరిలైజ్ చేసి వదిలేయమన్నారు. మరి ర్యాబీస్ ఉన్న కుక్కలు మాత్రం పట్టుకోమన్నారు. ఎవరండి దానికి సూపర్వైజ్ చేసేది? ఎవరు దాన్ని? ప్రభుత్వం చూస్తుందా? ఎవరు దాన్ని పట్టించుకునేది? ఏది దేనికి ర్యాబీస్ ఉందో దేనికి లేదు ఎవరు తెలుస్తుందండి? అవి న్యాయస్థానం తీర్పులు అనుకోండి, మనం గౌరవించాలి, పాటించాలి పాటించాల్సిన ఆదేశాలు మరి మరి గౌ గౌరవించాలి. అయితే కొన్ని సందేహాలు ఉండిపోయానండి. మరి ఇంత చేసిన న్యాయస్థానం కుక్క కాటు బాధితుల గురించి ఏమీ చెప్పలేదండి. అదేదో స్టేట్లో ఇంతకుముందు పేపర్లో చూశాను, కుక్క కాటుకు మామూలుగా కాటుకి పదివేలు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం, అలాగే డీప్గా కట్ అయితే కుక్క పన్ను డీప్గా దిగితే ఇరవై వేలు ఇవ్వాలని ఏదో సంథింగ్ కాంపెన్సేషన్ ప్రభుత్వం ఇవ్వాలని పెట్టింది. కనీసం అలాంటివి కూడా మనకి ఇప్పుడు ప్రస్తావించలేదు. వీధి కుక్కలు వీధుల్లో తిరుగుతుంటే కరవకుండా ఉండవు కదండి, మనుషుల్లాగే వాటి మూడ్స్ కూడా మారిపోతాయి. మరి ఇప్పుడు ప్ర ప్రత్యేకంగా వాటికి వీధుల్లో ఆహారం ఇవ్వద్దు, నీరు ఇవ్వద్దు అన్నారు, మరీ అగ్రెసివ్గా తయారవుతాయి కదా. అది జంతు ప్రేమికులే చెప్తారు, అంటే కుక్క ప్రేమికులు అగ్రెసివ్గా ఉంటే ఇదివరకు చెప్పేవాళ్ళు వాటికి ఆహారం ఇవ్వాలి, నీరు ఇవ్వాలి. మేము కూడా ఇచ్చాం రెగ్యులర్గా ఆహారం ఇచ్చాం, నీరు పెట్టాం. సమ్మర్ అంతా, సమ్మర్ ఏంటి ఏ రోజుల్లోనే టబ్ పెట్టి నీరు పెట్టాం. కానీ ఇప్పుడు మరి కోర్టు ఆదేశాలు ఉన్నాయి, మరి అదేంటో సందేహం, ఎందుకు ఇవ్వద్దు అంటే ఇస్తే కుక్కలు ఇలాగా అలవాటు పడతాయనో ఏంటో మరి. ఇప్పుడు కూడా ఉంటాయి కదా, ఇంకా అగ్రెసివ్గా ఉంటాయి. మరి ప్రభుత్వం ఇస్తుందండి వీటికి? జంతు ప్రేమికులు ఇస్తారు, కుక్క ప్రేమికులు ఇస్తారా వీటికి ఆహారం, నీరు? నేను రోజు చూస్తున్నా మా వీధుల్లో కుక్కల్ని, మా కాలనీలో. మరి ఎవరు వచ్చి వాటి పైగా దెబ్బలు తగిలి కుంటుకుంటూ వెళ్ళే కుక్కల్ని ఎవరు చూస్తున్నారు? మెడికల్ ఫెసిలిటీ ఎవరు ఇస్తారండి? కనీసం ప్రభుత్వ షెల్టర్లో ఉంటే ప్రభుత్వం చూసుకునేది, లేకపోతే అధికారులు చూసుకునేవాళ్ళు. చూసుకోకపోతే సూపర్వైజ్ చేయొచ్చు. జంతు ప్రేమ కుక్క ప్రేమికులు కానీ మనం కూడా కన్సల్ట్ చే చూసుకోవచ్చు, వాటిని కేర్ తీసుకోవచ్చు వాటి గురించి. మరి ఇప్పుడు పాపం కుంటుకుంటూ దెబ్బలు తగిలి ఆరోగ్యం పాడైపోయి రోగ రోగాలు వచ్చిన కుక్కలు తిరుగుతున్నాయి. నిజంగా వాటి గురించి ఎవరు పట్టించుకోరు. మరి ఎవరు పట్టించుకుంటారండి? ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చి ఈ సోకాళ్ళు రోధిస్తున్న వాళ్ళంతా సెలబ్రిటీ సెలబ్రిటీస్ అంతా వచ్చి కార్లు దిగి బంగ్లాలు దిగి వస్తారా? రారు కదా. మళ్ళీ మనమే చేయాలి. మరి మనం వాటి జోలికి వెళ్లకుండా మరి వాటికి ఆహారం పెట్టొద్దన్నా నీరు ఇవ్వద్దన్నారు. మరి మెడికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఆలోచించాలి కదండి. న్యాయస్థానాలు, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. సరే, కుక్క ప్రేమికులు ఎలాగ ఆలోచించరు అనుకోండి. మరి కుక్క కరిస్తే అది పిచ్చి కుక్క మంచి కుక్క తెలియదు కదండి. ఏదో చెవి కట్ చేసి వి షేప్లో కట్ చేసి వదులుతారు అన్నారు. అది కరిచినప్పుడు ఏమండి, ఆ కంగారులో ఆ ప్యానిక్లో కుక్కకి వి షేప్, చెవి వి షేప్ ఉందా, ఎల్ షేప్ ఉందా, ఇంకో షేప్ ఉందా అని ఎవరు చూస్తాడండి? భయపడతారు. భయపడి అది పిచ్చి కుక్క అయినా మంచి కుక్క అయినా ముందు హాస్పిటల్స్ పరిగెడతారు కదా, వేలకు వేలు ఖర్చు పెడతారుగా. ఇప్పుడు వాటికి స్టెరిలైజ్ చేశారు, యాంటీ ర్యాబీస్ ఇచ్చారు, చెవి కట్ చేస్తారు వదులుతున్నారు అని అంటే ఎవరు నమ్మాలండి? అవినీతి రాజ్యం వెళ్తున్న ఈ రోజుల్లో అది జిహెచ్ఎంసీ అనుకుని అధికారులు ఎవరైనా అనుకునే ఉండే అవినీతి.
అంతా అవినీతే కదా.
ఈవేళ రేపు పేపర్లు చూస్తున్నారుగా, వందల కోట్లు దొరుకుతున్నాయంట. మరి ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చి వదిలేస్తున్నారని నమ్మకం ఎలా ఉంటుందండి మనకి? నమ్మకం ఉండదు కదా. మరి ఈ రోజుల్లో ఇవన్నీ నమ్మశక్యమా? మరి కుక్క కరిస్తే రెక్కాడితే కానీ డొక్కాడిని, పని చేస్తే కానీ పట్టాడు అన్నం దొరకని పేద ప్రజలు పాపం హాస్పిటల్స్ పరిగెత్తి ఆ రోజు పని మానేసుకుని, ఆ రోజేంటి పిల్లోడికి పిల్లోడిని కరిస్తే పిల్లోడికి బాగయ్యేంత వరకు లేకపోతే తనకు బాగయ్యేంత వరకు అన్నా పని మానేయాలిగా, హాస్పిటల్స్ తిరగాలిగా. మరి అన్నం ఎవరికి, వాడికి అన్నం ఎవరు పెడతారండి? వాటికి వాళ్ళకి ఫ్యామిలీ ఎవరు పోషిస్తారు? ఏమండి ఇవన్నీ ఆలోచించాలి కదా. మరి వాళ్ళకి కాంపెన్సేషన్ ఎవరు ఇస్తారు? ఖర్చులు ఎవరు ఇస్తారు? అవన్నీ ప్రస్తావించారా? లేదు కదా. మరి ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే కదా. ఏమంటే కార్లలో తిరుగుతూ బంద భవంతులో నివసించే డబ్బులో మునిగి తేలి బడాబాబులకి ఇవన్నీ ఏం అర్థం అవుతాయండి? మరి కాలినడకన తిరుగుతూ గుడిసెల్లో బతుకుతూ రోజు రోజు కడుపు నింపుకోవడానికి కష్టపడే పేద ప్రజల గురించి న్యాయస్థానాలు, ప్రభుత్వం, అలా కుక్క ప్రేమికులు ఆలోచించాలి కదండి. మనందరూ ఆలోచించాలి. మరి వీధి కుక్కలతో పాటు ప్రజల్ని, అందులో ముఖ్యంగా పసిపిల్లలకు కూడా మనం న్యాయం చేయాలి కదా, అవునా కదా? ఆ పసిపిల్లలకి మీకు ప్రాణాలు మీకు కనపడతలా, విలువ కనపడతలా. కానీ ఆ తల్లిదండ్రులు పాపం పిల్లలు పోగొట్టుకున్న తల్లిదండ్రులు ఎంత తలడిల్లిపోతారో ఒకసారి ఆలోచించండి దయచేసి. పోనీ పసిపిల్లల్ని ఇంతకాలం నుంచి, ఇన్నేళ్ళ నుంచి నేను ప టూ థౌజండ్ టెన్ అంతకు ముందు నుంచో ఫాలో ఫాలో చేస్తున్నాను ఫాలో చేస్తున్నాను ఆ పేపర్లు చూస్తున్నాను. ఆ రోజుల నుంచి ఇప్పటి వరకు ఎవరైనా స్పందించారా? కుక్కలు పసిపిల్లల్ని కరుస్తున్నప్పుడు కానీ, పసిపిల్లలు పోయినప్పుడు కానీ, లేకపోతే హృదయ విదారకంగానండి నాలుగైదు కుక్కలు ఐదారు కుక్కలు పీకుతుంటే ఆ వీడియోలు చూశారుగా, కనీసం ఏనాడైనా స్పందించారా? అయ్యో పాపం అన్నారా? మరి వారికి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా ఏమైనా చర్య తీసుకున్నారా మీరంతా?
మరి ఆ పిల్లలకి ఏమన్నా మీరు అంతా ఉన్నవాళ్ళే కదా, తెల్లారులేస్తే డబ్బులు ముందుకు వెళ్తారు. అంటే ప్రభుత్వం ఇవ్వాలని ఏముంది, మీరు కూడా ఇవ్వచ్చు. మరి పెద్ద పెద్ద ఫౌండేషన్లు పెడతారు. ఆ బాధిత కుటుంబాలకు ఏమైనా సాయం చేశారండి? ఏమంటే ఇంకో విషయం చెప్తాను. మరి వృద్ధాశ్రమంలో ఓల్డ్ హోమ్స్ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వృద్ధుల్ని పెట్టి వదిలేస్తున్నారు, చేర్పించి వదిలేస్తున్నారు, చేతులు దులుపుకుంటున్నారు. అలాగే రోడ్డు మీద కనపడే అనాథ వృద్ధుల్ని, బెగ్గర్స్ని ఈ మధ్య ఈ మధ్య చాలా రోజుల నుంచి ప్రభుత్వ షెల్టర్స్లో పెడుతున్నారు. రోడ్ల మీద ఎవరు కనపడకుండా నీట్గా ఉండాలని. అంటే మనుషులు ఉండకూడదు, వృద్ధులు ఉండకూడదు, బెగ్గర్స్ ఉండకూడదు. మంచిదే, మంచి ఉద్దేశమే, నేను కాదంటలేదు కాదంటలేదు. మరి కుక్కల షెల్టర్లో పెడితే బాధ ఏంటండి? నాకు అర్థం కాలేదు. ఇది మాకు అర్థం కానిది ఏంటంటే, వృద్ధులు తిరుగుతున్నారు, అనాథ వృద్ధులు, తిండి లేక పాపం కుటుంబాలు వదిలేస్తారు రోడ్ల మీద. సరే, దయతలిసి ఎవరన్నా ఓల్డ్ ఏజ్ హోమ్లో పెడతారనుకో, ఓల్డ్ ఏజ్ హోమ్ లాంటివి కూడా షెల్టర్స్ లాంటివి. ఎవరో దాతలు దయ దాతలు దయతలిస్తే వాళ్ళు జీవితం గడుపుతున్నారు. అలాగా ఎరు ఆ బేలచూపులు చూ చూసుకుంటూ ఆప్యాయత లే కరువయ్యి, ఆత్మీయత కరువయ్యి ఉంటారు. ఆర్గనైజర్స్ చూస్తారు, కానీ నానా వాళ్ళు లేకపోతే ఎంత బాధ. మీరు కుక్కల గురించి అంత బాధపడుతున్నారే, మరి ఆ వృద్ధుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? లేకపోతే రోడ్ల మీద తిరిగి అనాథ వృద్ధులు వాళ్ళకి తిండి ఎలా వస్తుందో, చలికి బట్ట ఎండకి ఎండి చలికి చ వణుకుతూ ఆకలి ఎండకి ఆకలి ఆకలి తట్టుకోలేక మరి ఎంత బాధపడుతున్నారు. మరి వాళ్ళందరి గురించే మనం ఆలోచించాలి కదా. కుక్కల గురించే కాదండి, కుక్కలతో పాటు నేను అనేది కుక్కల్ని నెగ్లెక్ట్ చేయమని అంటలా, కుక్కలతో పాటు మనుషుల్ని కూడా చూడాలి మనం. లేదా మనుషుల్ని ఇష్టం వచ్చినట్టు వదిలేసి రోడ్ల మీద అనాథాశ్రమాల్లో ఉన్న వృద్ధాశ్రమం పిల్లలు పిల్లలు పాపం రోడ్ల మీద దిక్కు దివాణం లేక తల్లిదండ్రులు లేని వాళ్ళు అడుక్కు తింటున్నారు పిల్లలు. వాళ్ళని ఏ మాఫియా గ్యాంగ్ ఎత్తుకెళ్ళి ఏ కాలేజీ ఎదురి విరిచేసి బిచ్చగాళ్ళు చేస్తున్నారు వాళ్ళని. ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారండి? ఇవన్నీ వదిలేసి ఇంకేదో ఎవరో పోస్టులు పెడుతున్నారు, ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి, మీరు కుక్కలు కనపడ్డాయని. కుక్కలు ఒకటే కాదండి కనపడ్డది, ఆయన ఎవరో పెట్టాడు. మరి రేపులు జరుగుతున్నాయి అంటే రేపులు జరిగితే మీరు అయిపోయి వదిలేసి అమాయకం కుక్కలను పట్టుకున్నారేంటి అని అడుగు అడుగుతున్నాడు ఆయన. రేపులు జరిగితే పనిష్ చేస్తుందండి, వాళ్ళని పట్టుకుని ఉరిశిక్ష వేయటం లేకపోతే జైల్లో పెట్టడం చేస్తుంది. ఇన్వెస్టిగేట్ చేసి దొంగతనం చేస్తేనే మనుషులు వదలట్ల. మరి కుక్కల్ని ఎవరేం మరి కుక్కలు అతి దారుణంగా హృదయ విదారకంగా పసిపిల్లల్ని చంపేస్తే మనం ఏం చేయగలుగుతున్నాం? ఏం చేయొద్దు అంటున్నారు మీరు? అది ఎక్కడ న్యాయం అండి ఇది? ఆలోచిస్తే ఆయన ఎవరో రేపులు చేస్తే అంతంత ఇది చేస్తే మీకు కనపడలేదు కానీ కుక్కల మీద పడ్డారేంటని పెట్టాడు ఆయన. రేపులు చేస్తే ఎవరు వదలట్లేదండి, మనుషు మనం కూడా వదలట్లేదు, ప్రజ ప్రభుత్వం పోలీసులు వదలట్లేదు. ఈరోజు చూడండి, వెంటాడి వెంటాడి మరి పట్టుకుంటున్నారు.
అలా మరి కుక్కలు పిల్లల్ని చంపేస్తే మరి మీరు ఏం చేస్తున్నారు?
గవర్నమెంట్స్కి.
కుక్కల్ని శిక్షించమని అంటలా, కట్టడి చేయండి, కంట్రోల్ చేయండి, ఇంకోసారి జరగకుండా చూడండి. మా ఆక్రోశం, ఆవేదన అది. మేము ఇప్పుడు కూడా నేను కుక్కలకి ఆహారం పెట్టాను, నేను నీళ్ళు ఇచ్చాను, కుక్కల్ని బాగా కుక్కలు చూస్తారు. నాది save life safety for humanity అనే ఫౌండేషన్ ఉంది. మనుషులనే కాదు మూగజీవులను కూడా చూస్తాను నేను.
మరి మీరు కుక్కల్ని ఒకటే పట్టించుకుంటున్నారు కదా, మనుషులు లెక్క చేయట్లేదు, పసిపిల్లలు లెక్క చేయట్లేదు, పసిపిల్లల ప్రాణాలను లెక్క చేయట్లేదు. మరి ఆ పసిపిల్లలు, అమాయక పసిపిల్లల ప్రాణాలు పోతే ఎవరూ పట్టించుకోవట్లేదు కదండి. మరి ఇది న్యాయమా చెప్పండి?
సమస్య తీవ్రతను బట్టి విషయాన్ని విపులంగా చెప్పడానికి ప్రయత్నం చేయడం వల్ల వీడియో పెద్దగా అయిందండి. దయచేసి శ్రమ అనుకోకుండా మిగతా విషయాలు కుక్కల బెడద పార్ట్ టూలో నా next video most probably within day or two నేను పోస్ట్ చేస్తాను. దయచేసి రెండు వీడియోలు చూడండి, చూసి మీ అభిప్రాయం చెప్పండి, తప్పులేదు కదా. ఇప్పుడు ఎవ ఎవరి అభిప్రాయం వాళ్ళదే కాబట్టి దయచేసి చూడండి, కొంచెం చూసి మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. మరి ఆ పార్ట్ టూతో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.